గౌరవనీయులు పెద్దలు, మాజీ మంత్రివర్యులు, రీజనల్ కోఆర్డినేటర్ వైఎస్ఆర్సిపి పార్టీకి పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నకు, అలాగే వేదికని అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు జగనన్న ఒక మంచి సంకల్పంతో పేద ప్రజలకు వైద్యం అందాలి, విద్య వైద్యానికి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ మెడికల్ కాలేజెస్ని, 17 మెడికల్ కాలేజెస్ని మన రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్క పేదవాడి గురించి ఆలోచించి ఆయన తీసుకున్న ఈ నిర్ణయాన్ని మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రైవేటైజేషన్ చేయడము చాలా అమానుష్యం. ఎందుకంటే ప్రతి నిత్యం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, జగనన్న కానివ్వండి, పేద ప్రజల అభివృద్ధి కోసమే కృషి చేస్తూ వచ్చారు. పేద ప్రజలు ఎప్పుడైతే సంతోషంగా ఉంటారో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చాలా దృఢంగా నమ్మారు. కాబట్టి పేద ప్రజలకు ఆరోగ్యశ్రీ కానివ్వండి, విద్య కానివ్వండి, ఈ రెండూ కూడా విద్య వైద్య ఎప్పుడు కూడా వాళ్ళకి ఒక మంచి నాణ్యమైనది దొరకాలని ఎంతో గొప్ప సంకల్పంతో ఈ 17 కాలేజెస్ని స్టార్ట్ చేయడము. మరి ఆల్మోస్ట్ 7 కాలేజెస్, 7 కాలేజెస్ పూర్తి అయిపోయాయి. మరి మిగతా కాలేజెస్ కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. ఇటువంటి కాలేజెస్ని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటైజేషన్ చేయడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. పేదల గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. మరి ఇటువంటి సమయంలో ప్రతిపక్షంలో ఉన్నా కూడా మన అందరం కూడా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోవాలి. మరీ ముఖ్యంగా పేద ప్రజల కోసం మనం అందరం కూడా యుద్ధం చేయాలి, పోరాటం చేయాలి. మరి ఈరోజు కోటి సంతకాల సేకరణ అని మనకు పిలుపునిచ్చారు మన అధ్యక్షులు. మనం అందరం కూడా ఎంతో కష్టపడి, ఎందుకు మనం అందరం కూడా అసలు ఇంటింటికి వెళ్తే నాకు తెలిసి ప్రజలే ముందుకు వస్తారు. ఎందుకంటే ఇది ప్రజల ఆస్తి, ప్రతి ఒక్కరిది కూడా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు చేస్తారు. మనం ఈ విషయాలను ప్రజల దగ్గరికి తీసుకుపోవాల్సిన బాధ్యత మనది. కాబట్టి ఇది తప్పకుండా సక్సెస్ చేయాలని మీ అందరికీ కూడా పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.